Hello, good morning. This is D S R with morning news. ముందుగా ఈనాడు పేపర్లో హెడ్లైన్స్. పరిమితులు లేకుండా రైతు భరోసా. భూమి సాగులో ఉంటే ఎన్ని ఎకరాలకైనా వర్తింపు. గ్రామ సభల్లో దరఖాస్తుల స్వీకరణ. మంత్రివర్గ ఉపసంఘం సిఫారసులు. పద్నాలుగు నుంచి ఆర్థిక సాయం పంపిణీ. అరవై ఎనిమిది లక్షల మంది లబ్ధి పొందే అవకాశం. మంత్రివర్గ ఉపసంఘం సమావేశంలో పాల్గొన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి, శ్రీధర్ బాబు, తుమ్మల నాగేశ్వరరావు, భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. సన్నబియ్యం పంపిణీకి సన్నాహాలు. ఫిబ్రవరి నుంచి రేషన్ కార్డుదారులకు ఇచ్చేందుకు ప్రణాళిక. సాగునీటి సంఘాల పునరుద్ధరణ రేపటి మంత్రివర్గ సమావేశం ముందుకు కీలక అంశాలు. రాష్ట్రంలో రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం ఉచితంగా అందించాలని ప్రభుత్వం యోచిస్తుంది. దారిద్ర్య రేఖకు దిగువనున్న పేదలకు ప్రతి లబ్ధిదారుడికి ప్రస్తుతం ఆరు కిలోల బియ్యం పంపిణీ చేస్తున్నారు. వీటి స్థానంలో సన్నబియ్యం పంపించాలని నిర్ణయం తీసుకుంది. మార్కెట్లో అధిక ధర పలుకుతున్న నేపథ్యంలో ఉచితంగా అందించడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ఖేల్ రత్నాలు మను గుకేష్, హర్మన్ప్రీత్, ప్రవీణ్లకు కూడా అత్యున్నత క్రీడా పురస్కారం. తెలుగమ్మాయిలు దీప్తి, జ్యోతిలకు అర్జున అవార్డు. కేంద్ర క్రీడల శాఖ అవార్డులను ప్రకటించింది. అత్యున్నత ప్రదర్శన చేసిన అథ్లెటిక్కు ఇచ్చే మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న పురస్కారాన్ని షూటింగ్ స్టార్ మను భాకర్, చెస్ కెరటం దొమ్మరాజు గుకేష్, పురుషుల హాకీ జట్టు సారథి హర్మన్ప్రీత్ సింగ్, పారా అథ్లెటిక్ ప్రవీణ్ కుమార్ గెలుచుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు పారిస్ ఒలింపిక్స్లో రెండు కాంస్య పతకాలు కైవసం చేసుకొని మను భాకర్ సంచలనం సృష్టించింది. డింగ్ లిరెన్ ఓడించి దొమ్మరాజు గుకేష్ ప్రపంచ చెస్ ఛాంపియన్ అయ్యాడు. టోర్నీ పారిస్ ఒలింపిక్స్లో భారత హాకీ జట్టు చారిత్రాత్మక కాంస్యం పతకాలు గెలవడంలో హర్మన్ప్రీత్ కీలక పాత్ర పోషించాడు. పారిస్ ఒలింపిక్స్లో హైజంప్లో ప్రవీణ్ కుమార్ స్వర్ణం కైవసం చేసుకున్నారు. తెలుగు వెలుగులు. తెలుగు అమ్మాయిలు జీవాంజీ దీప్తి, జ్యోతి యర్రాజీ అర్జున అవార్డులు గెలుచుకున్నారు. ఈనాడు సిఎస్ఆర్ కార్యక్రమం లక్ష్య అథ్లెటిక్ జీవాంజీ దీప్తి పారిస్ ఒలింపిక్స్ నాలుగు వందల మీటర్లు టీ ట్వంటీ విభాగంలో కాంస్య పతకం కైవసం చేసుకుంది. ఈ ఏడాది కోబేలో జరిగిన ప్రపంచ ఛాంపియన్షిప్లో వరంగల్ అమ్మాయి స్వర్ణంతో మెరిసింది. విశాఖపట్నానికి చెందిన జ్యోతి యర్రాజీ వంద మీటర్ల హార్డిల్స్లో దూసుకెళ్తుంది. చాలాసార్లు జాతీయ రికార్డులు బద్దలు కొట్టిన ఈ అమ్మాయి రెండు వేల ఇరవై రెండులో ఆసియా క్రీడల్లో రజతంతో మెరిసింది. రెండు వేల ఇరవై నాలుగు ఆసియా ఇండోర్ అథ్లెటిక్లో స్వర్ణాలు కైవసం చేసుకుంది. ముప్పై రెండవ రెండు ఈసారి అర్జున అవార్డు ఎంపికైన అథ్లెటిక్ వారిలో పదిహేడు మంది పారా క్రీడాకారులు. రైలు ఎక్కలేం, బస్ ఛార్జీలు భరించలేం, సంక్రాంతికి రైళ్లన్నీ కిటకిట. ప్రైవేట్లో అడ్డగోలుగా ధరలు. హైదరాబాద్, విశాఖపట్నం ఏడు వేలకు పైమాటే. తొమ్మిది నుంచి పన్నెండవ తేదీ వరకు భారీగా ప్రయాణాలు. మూడింతలైన విమాన టికెట్లు. ఏపీ ఎస్ఆర్టీసీ సాధారణ ఛార్జీలే. తెలంగాణ బస్సులో యాభై శాతం ప్రత్యేకం.
మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా సావిత్రిబాయి పూలే జయంతి, ప్రభుత్వం ఉత్తర్వులు. ఆమె ఆశయాల సాధనకు నిరంతరం కృషి చేస్తాం, సీఎం రేవంత్ రెడ్డి. కొత్త సంవత్సరం వేళ వణికిన అమెరికా, పలుచోట్ల హింసాత్మక ఘటనలు. లాస్ వేగాస్లోని ట్రంప్ హోటల్ వద్ద కారులో పేలుడు, హోనోలులులో బాణాసంచా పేలి ముగ్గురు మృతి. న్యూయార్క్ క్లబ్లో కాల్పులు, న్యూ ఆర్లిన్స్ ఘటనలో పదిహేనుకు చేరిన మృతుల సంఖ్య. మంత్రివర్గ విస్తరణ మరింత జాప్యం, జనవరిలో ఉండే అవకాశాలు తక్కువే. చెర్లపల్లి టెర్మినల్ ఆరున ప్రారంభం, ఢిల్లీ నుంచి వర్చువల్గా ప్రారంభించనున్న ప్రధాని. అదే రోజు కాశ్మీర్కు రైలు సేవలు ప్రారంభం. ఫార్ములా ఈ కేసులో ఈడీ విచారణకు హాజరు కాని బిఎల్ఎన్ రెడ్డి, గడువు కోరిన నిందితుడు. అదే బాటలో అరవింద్ కుమార్. పక్షుల భయం, సీసాలే అభయం. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. రైతు భరోసాకు ఐదు నుంచి అప్లికేషన్లు, గ్రామ సభల ద్వారా మూడు రోజుల పాటు స్వీకరణ. సంక్రాంతి నుంచి రైతుల ఖాతాల్లో పెట్టుబడి సాయం, కేబినెట్ సబ్ కమిటీ నిర్ణయం. సీలింగ్పై నాలుగున కేబినెట్లో ఫైనల్. నేడు ట్రిపుల్ ఆర్పై సీఎం రివ్యూ. సౌత్ పార్టుపై నిర్ణయం తీసుకునే ఛాన్స్, కేంద్రమే నిర్మించాలంటూ ఇటీవల లేఖ. అంతరిక్షం నుంచి హలో, అంతరిక్షం నుంచి స్మార్ట్ ఫోన్కు డైరెక్ట్గా కాల్స్ చేసి మాట్లాడుకునేందుకు వీలుగా తయారు చేసిన అమెరికన్ శాటిలైట్ ఇస్రో స్పేస్లోకి పంపనుంది. ఫిబ్రవరి లేదా మార్చిలో శ్రీహరికోట నుంచి ఈ ప్రయోగాన్ని చేయనున్నారు. నేటి నుంచి నుమాయిష్. హైదరాబాద్లో నాంపల్లి గ్రౌండ్లో సీఎం రేవంత్ రెడ్డి శుక్రవారం నుమాయిష్ను ప్రారంభించనున్నారు. రోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి పదిన్నర వరకు, వారాంతాల సెలవులో రాత్రి పదకొండు గంటల వరకు కొనసాగనుంది. దుమ్మురేపిన బుల్స్ రెండో రోజు స్టాక్ మార్కెట్లో లాభాల్లో ముగిశాయి. సెన్సెక్స్ ఏకంగా పద్నాలుగు వందల ముప్పై ఆరు పాయింట్లు ర్యాలీ చేసి తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై మూడు పాయింట్ డెబ్బై ఒకటి వద్ద స్థిరపడింది. నిఫ్టీ నాలుగు వందల నలభై ఐదు పాయింట్ డెబ్బై ఐదు పాయింట్ల లాభంతో ఇరవై నాలుగు వేల నూట ఎనభై ఎనిమిది పాయింట్ అరవై ఐదు వద్ద వెళ్ళింది. రెండు రోజుల మార్కెట్ ర్యాలీ వల్ల ఇన్వెస్టర్ల సంపద ఎనిమిది పాయింట్ యాభై రెండు లక్షల కోట్లు పెరిగింది. సావిత్రిబాయి పూలే జయంతి ఇకపై ఉమెన్ టీచర్స్ డే స్టేట్ ఫంక్షన్గా నిర్వహణ, రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు. నేడు సావిత్రిబాయి పూలే జయంతి, ఆమె త్యాగాలను గుర్తు చేసుకున్న సీఎం.
ఫోన్ ట్యాపింగ్ కేసులో దర్యాప్తును అడ్డుకోలేం, పిటిషనర్ స్వేచ్ఛను కూడా ఆపలేం. సుప్రీంకోర్టు తిరుపతన్న పాత్రపై విచారణ వివరాలు ఇవ్వాలని ప్రభుత్వానికి ఆదేశం. తదుపరి విచారణ ఈ నెల ఇరవై ఏడుకు వాయిదా. మాకు టైం కావాలి, ఫార్ములా ఈ కేసులో ఈడీని కోరిన బిఎల్ఎన్ రెడ్డి, అరవింద్ కుమార్. ఇద్దరికి అవకాశం ఇచ్చిన అధికారులు ఈ నెల ఎనిమిదిన బిఎల్ఎన్ రెడ్డి, తొమ్మిదిన అరవింద్ కుమార్ హాజరు కావాలని మరోసారి సమన్లు. రెండున విచారణకు వెళ్లాల్సి ఉండగా హాజరు కాని బిఎల్ఎన్ రెడ్డి షెడ్యూల్ ప్రకారం ఏడున కేటీఆర్ విచారణ. పంచాయతీతో పాటే మున్సిపల్ ఎన్నికలు ఈ నెల ఇరవై ఆరున ముగియనున్న మున్సిపాలిటీల టర్మ్. కొత్తగా పన్నెండు మున్సిపాలిటీలు, రెండు కార్పొరేషన్ల ఏర్పాటు. డివిజన్లు, ఓటర్ లిస్టులపై అధికారుల కసరత్తు. శివారు పంచాయతీలు మున్సిపాలిటీలో విలీనం. మల్లారెడ్డి కాలేజీ వద్ద హైటెన్షన్. రహస్యంగా వీడియోలు తీసిన ఘటనపై స్టూడెంట్లు ఫైర్. విచారణ చేపట్టిన పోలీసులు, అదుపులో ఏడుగురు. బాత్రూమ్ వెంటిలేటర్పై చేతి వేళ్ల ముద్రలను సేకరణ. కాలేజీ మేనేజ్మెంట్కు మహిళా కమిషన్ నోటీసులు. తగ్గుతున్న సన్నబియ్యం రేట్లు క్వింటాల్ నాలుగు వేల రెండు వందల నుంచి నాలుగు వేల ఐదు వందల లోపే. త్వరలో రేషన్ షాపుల ద్వారా సన్నబియ్యం పంపిణీ. ధరలు మరింత తగ్గే ఛాన్స్. బోనస్ ప్రకటనతో ఈసారి భారీగా పెరిగిన సన్నాల సాగు.